మహబూబ్నగర్ నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో వన్ సెవెన్ నేషనల్ హైవే రాయచూరు పోయేటటువంటి నేషనల్ హైవే నుంచి ఆ హైవే మొత్తం నుంచి పోతుండడం వల్ల ఊర్లో ఉన్నటువంటి పిడకంతా కూడా చాలా ఇబ్బందికరంగా మారింది పెద్ద ఎత్తున రద్దీగా అంటే హైవే లో వెహికల్స్ అన్ని కూడా టౌన్ లోకి వెళ్ళిపోతున్నాయి దాని వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు మామూలుగా టౌన్ ప్రజలు అనేక యాక్సిడెంట్లు దీన్ని ఈ యొక్క హైవే ఈ బైపాస్ ఒకటి కావాలని చెప్పి స్థానిక సభ్యులు శ్రీనివాస రెడ్డి గారు మరి కూడా గారిని కలిసి వారికి ఇవ్వడం జరిగింది వారు దానికి ఆమోదం తెలిపారు తప్పకుండా సో ఈ బైపాస్ ని మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు అందరికీ ఏ ప్రజలకు మొత్తం హైవే నుంచి వచ్చేటటువంటి ఏ వెహికల్స్ అయినా టౌన్ లోకి రాకుండా బైపాస్ నుంచి పోయేటటువంటి విధంగా ఈ రోడ్డు ఏర్పాటు ఏర్పాటైతే ప్రజలకు అంతా కూడా చాలా మేలు జరుగుతుంది ఆ దిశగా ఇవాళ గడ్కరీ గారు కూడా మాకు హాయిపడడం హామీ ఇవ్వడం జరిగింది ఈ రోజు కేంద్ర సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మంత్రి నిజల్ నితిన్ గడ్కరీ గారిని మా గౌరవ ఎంపీ శ్రీమతి డిపి అన్న కలిసి మృతి పత్రం జరిగింది మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు బయట నుంచి వచ్చే ట్రాఫిక్ నేషనల్ హైవే వచ్చే ట్రాఫిక్ మొత్తం టౌన్ లో జామ్ అవుతా ఉంది ట్రాఫిక్ ఇబ్బందులు బైపాస్ కావాలి గతంలో ఏర్పాటు చేసిన బైపాస్ తోటి సమస్య పూర్తిగా కాలేదు సర్కులర్ రింగ్ రోడ్ వస్తే తప్ప పట్టణంలో గంటర్ కాకుండా బయట నుంచి బయటికి ట్రాఫిక్ అంతా పోయే అవకాశం ఉంది అలాగే మూడు నాలుగు చోట్ల రైల్వే లైన్ అడ్డం తోటి అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడతా ఉంది ఈ బైపాస్ వస్తే అప్పలపల్లి నుంచి శగడర్పల్లి దాకాయ గోయపల్లి అవుట్ వైట్ నుంచి వస్తే తిమసార్పల్లి గోయపల్లి వైపు నుంచి వస్తే ఈ రైల్వే ట్రాక్ కూడా మనం క్రాస్ కావాల్సిన అవసరం ఉంటారు వైట్ నుంచి వైట్ కి పోర్స్ పట్నా ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి ఈ విషయం గౌరవ్ ఎంపి గారి దృష్టికి తీసుకెపోయిన వెంబడే ల్లిక రామ అని చెప్పి ఇక్కడ అధ్యక్ష నిర్ధకర్ అపాయింట్ చేశారు నితింద్రకర్ గారికి టెర్మినేట్ చేయడం తోటి వారు కూడా చేయాల్సిందే ఈ పని చేస్తాను అని చెప్పి వా రామి ఇచ్చి ఎండార్స్‌మెంట్ కూడా చేశారు గోడ ఎంపీ గారు దాన్ని రాబోయే రోజుల్లో పరిశీలన చేస్తాం ఖచ్చితంగా నమ్మకం ఉంది ఈ టర్మ్ లోనే మనకు బైపాస్ మూడు మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు వస్తుందని చెప్పి మేము పూర్తి నమ్మకం